హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం చింతచిగురుపప్పు ఎలా చేయాలో ఈజీగా తెలుసుకుందాం. ఫైవ్ మినిట్స్లో మీకైతే చింతచిగురుపప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దానికి కావాల్సినవి ఏంటో చూద్దాము చక్కగా. ఇది కందిపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అది కందిపప్పుతో చేసుకోవచ్చు, పెసరపప్పు అయినా యూజ్ చేయొచ్చు. అయితే మనం ముందుగా ఈ సీజన్లో బాగా మనకు చింత చిగురు అనేది వస్తుంది కాబట్టి లేత చింత చిగురులు అనేది కట్ చేసుకున్నాను. అంటే చిలకాకు పచ్చలో ఉండే మా మాత్రమే తీసుకోవాలి, ముదురుదైతే మరీ అంత బాగుండదు. ఇంకా ఈ చింత చిగురిని చక్కగా క్లీన్ చేసేసుకొని, అంటే ముదురు ఏమైనా లేకుండా చూసుకొని, కందిపప్పు శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ అనేది మనం ముందుగానే ఉడకపెట్టేసుకుంటే కుక్కర్లో లేదా మామూలుగా కూడా ముందు పప్పు ఉడకపెట్టేసుకుని తర్వాత హాఫ్ బాయిల్ అయినటువంటి ఈ కందిపప్పులో చక్కగా మనం ఇది ఆనియను, పచ్చిమిర్చి, రెండు తెల్లుల్లిపాయలు, అది ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టేస్ట్ కోసం తెల్ల తెల్లుల్లిపాయలు వేసాను. మళ్ళీ వచ్చేసి కొంచెం పసుపు, అంటే కలర్ కొంచెం బాగా రావాలంటే కొంచెం మిరప్పొడి, అదే కారం పొడి వేసేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసానంటే మంచి టేస్ట్ అనేది కూరకైతే రావడం జరుగుతుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి ఈ చింత చిగురు అయితే మనం శుభ్రంగా కడుక్కున్నటువంటి, క్లీన్ చేసుకున్నటువంటి ఈ చింత చిగురు వేసేసి ఒక టూ త్రీ విజిల్స్ పెట్టేసామంటే చక్కగా మనకు చింతాకు పప్పు రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, చక్కగా మనకు బాగా వాకు మొత్తం ఉడికిపోయింది. ఇంకా దీన్ని తిరగమాత పెట్టేసుకోవచ్చు. అంటే దీంట్లో ఈ తిరగమాతలో వచ్చేసి మనం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర వేసారంటే మంచి ఫ్లేవర్ అనేది పప్పుకు వస్తుంది. ఈ విధంగా పప్పు చేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. మీకు కూడా చింత చిగురు దొరికితే పప్పు చేసుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.